రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 115వ అధ్యాయము 13వ వచనము. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనమందరము కూడా ఆశీర్వాదాన్ని ఎంతగానో కోరుకుంటాం. ఎందుకంటే ఈ లోకంలో ఆశీర్వాదంతో జీవించుట అనేది అత్యవసరము కూడా. అలాగే దేవుడు కూడా మనల్ని ఆశీర్వదించడానికి ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉంటాడు, ఇష్టపడతాడు కూడా. అయితే ఆశీర్వాదం ఎప్పుడు వస్తుంది అంటే పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించెను. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదము ఎన్నటెన్నటికీ నిలిచి ఉంటుంది. అది తరిగిపోని తొలగిపోని ఆశీర్వాదము. నీ తరతరములకు నిలిచి ఉండేటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుడు తన యందు భయభక్తులు గలవారిని వయసుతో సంబంధం లేకుండా ఆశీర్వదిస్తాడు అనేటువంటి సంగతి మనం ఈ వాక్యం ద్వారా తెలుసుకోవచ్చు. పెద్ద అయ్యాక నేను అదవుతాను ఇదవుతాను ఆశీర్వదింపబడతాను అవసరం లే. బాలుడిగా ఉన్నప్పటి నుంచే నీవు ఆశీర్వదింపబడవచ్చు. అనేకులను మనము చూస్తే ఇప్పటికే బాలురుగా ఉన్నా సరే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే చక్కగా వారు సంపాదిస్తారు, ఆశీర్వదింపబడతారు, అన్ని రకాలలో కూడా ముందుకు దూసుకుపోతూ ఉంటారు. ఎందుకంటే దేవుని యొక్క కృప ఆ రీతిగా ఉంటుంది. అందుకే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాల్సిందే. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు నిలిపి ఆయన వాక్యానుసారం నడుచుకుంటామో తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదిస్తాడు. పెద్దలనే కాదు, పెద్దయినాకే ఆశీర్వాదం కాదు, చిన్నగా ఉన్నప్పుడే ఆశీర్వాదం నీ జీవితంలో మొదలవుతుంది. ఆ రీతిగా నీవు ఉన్నతంగా హెచ్చింపబడతావు. మరి దావీదు, యోసేపు ఇలాంటి వారందరినీ తీసుకుంటే వారు ఇంకా బాలురుగా ఉన్నప్పుడే దేవుని ఆశీర్వాదం వారి మీదకి వచ్చినట్లుగా మనం చూడవచ్చు. అలాగే మనమందరము కూడా ఈ ఆశీర్వాదములను పొందుకోవచ్చు, స్వతంత్రించుకోవచ్చు. అయితే మనము చేయవలసింది ఏంటంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏ రీతిగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి అంటే ఆయన వాక్యాన్ని అనుసరిస్తూ మనము నడుచుకునే వారముగా ఉంటే చాలు. ఆయన యందు భయభక్తులు కలిగిన వారముగా మనము ఈ లోకంలో జీవించగలుగుతాము. కాబట్టి అలాంటి ఆశీర్వాదము మనమందరము స్వతంత్రించుకుందాం. అది ఏ మాత్రము కూడా కష్టసాధ్యమైందేమీ కాదు. దేవునితో సహవాసం చేయటం ద్వారా ఆయనే మనకు నేర్పిస్తాడు. ఏ మార్గంలో ప్రయాణించాలి, ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ రీతిగా ప్రవర్తించాలి ఆయనే తెలియజెప్పినప్పుడు ఆ మార్గంలో ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆ రీతిగా ఆశీర్వాదం అనేది స్థిరపరచబడుతుంది. అందుకే దేవుని యొద్ద నుంచి వచ్చిన ఆశీర్వాదము ఎప్పటికీ ఉంటుంది. అందుకే భక్తుడు అంటాడు కదా, యెహోవా నీవు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగానే ఉండును. మరి ఇది నిజమే కదా. దేవుడు గనక ఒక్కసారి ఆశీర్వదిస్తే అది నిలిచి ఉండే ఆశీర్వాదము, శాశ్వతమైన ఆశీర్వాదము, మన తరతరములకు వెళ్ళేటువంటి ఆశీర్వాదముగా అది ఉంటుంది. మన కష్టార్జితం చేత, మన శ్రమ చేత కొంచెం ఆశీర్వాదం వచ్చినా దానివల్ల నీకు భయం ఉంటుంది, ఏమాత్రము కూడా నెమ్మది ఉండదు. ఎవరు ఎప్పుడు దొంగిలిస్తారనే భయంలో ఉంటావు. అయితే దేవుడిచ్చిన ఆశీర్వాదమును ఎవ్వరూ దొంగిలించలేరు. ఆయన ఆశీర్వదించి ఆయనే కాపుదలనిస్తాడు, భద్రపరుస్తాడు, కాపాడతాడు. కాబట్టి అలాంటి ఆశీర్వాదాన్ని మనమందరము కూడా స్వతంత్రించుకుందాం. దేవుడు సిద్ధముగా ఉన్నాడు, మనము సిద్ధముగా ఉండి ఆయన యందు నిజమైన భయభక్తులు కలిగి ఆయన నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మనము ఈ లోకంలో పొందుకుందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలయ్యా. ఇదిగో మీరు ఇచ్చిన వాక్యంను బట్టి కూడా మీకే స్తోత్రాలు. పిన్నలనేమి పెద్దలనేమి భయభక్తులు కలిగి ఉంటే మీరు ఆశీర్వదిస్తారని సెలవిచ్చిన వాక్యమును బట్టి వందనాలు. అవునయ్యా, ఆశీర్వాదానికి వయస్సుతో సంబంధం లేదు. ఏ వయస్సు వారైనా సరే, మరి వృద్ధులైనా సరే, నీ యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తూనే ఉంటాడు. మరి ఈ వాక్యాన్ని మేము నాయన మా యందు మా హృదయములలో నాటించుకొని ధ్యానం చేసి ఈ ఆశీర్వాదములన్నీ నీ వద్ద నుంచి పొందుకొని నీ చేత ఆశీర్వదింపబడినటువంటి వారముగా మేము మా తరములు నిత్య ఆశీర్వాద కారకములుగా ఉండునట్లు, మా ద్వారా లోకము ఆశీర్వదింపబడేటట్లు నీ కృప మా అందరిలో విస్తరింపజేసి ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.